Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, books and author సిరీస్లో ఇది Part 3 వీడియో. ఆల్రెడీ నేను part 1 and part 2 video upload చేశాను. ఎవరైతే చూడలేదో మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూసుకోవచ్చు. సెపరేట్గా ప్లేలిస్ట్ నేను తయారు చేశాను Books and Authors అనేసి. ఓకే, ఈరోజు మనం Part 3 వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ Books and Authors ఎలాగ సింపుల్గా లాజికల్ ట్రిక్తో గుర్తుపెట్టుకోవాలో డిస్కస్ చేయబోతున్నాం. At the end of the series complete అవగానే లాస్ట్లో ఈ ట్రిక్స్ అన్ని డిస్కస్ చేసి ఒక క్వశ్చన్ బ్యాంక్ మీ గురించి తయారు చేసి ఉంచాను నేను. వీడియో ఎలాగే 4-5 వీడియోస్లో కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీకు టెస్ట్ ఉంటుందన్నమాట. 20 క్వశ్చన్స్, 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ ట్రిక్ బేస్ చేసుకొని మీరు అది ఆన్సర్ చేయగలుగుతున్నారా లేదా, ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో అవన్నీ మనం డిస్కస్ చేద్దాం. సో ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ Books and Authors ఎలాగ గుర్తుపెట్టుకోవాలో సింపుల్ లాజికల్ ట్రిక్తో డిస్కస్ చేద్దాం. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా 2 to 3 minutes పేషెన్స్గా వింటే మీకు అన్నీ అర్థమైపోతుంది. ఫస్ట్ అంటే food for all, Uma Lele. Uma Lele, food for all. For example, ఆకలితో గిలగిలలాడుతున్నారు కొంతమంది. ఓకే, డెస్టిట్యూట్ చిల్డ్రన్స్ ఆకలితో గిలగిలలాడుతుంటే ఫుడ్ దొరక్క, సపోజ్ సడన్గా ఎవరైనా అనాథకి ఫుడ్ ఇవ్వడానికి వస్తే, ఎవరైతే అక్కడ ఫుడ్ లేకుండా నీరసంగా పడుకొని ఉంటారో ఫుట్పాత్ మీద, వెంటనే అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు, అమ్మ లేలే ఫుడ్ వచ్చింది, అమ్మ లేలే, ఉమా లేలే, అమ్మ లేలే, ఫుడ్ ఫర్ ఆల్, అందరికీ ఫుడ్ వచ్చింది అనగానే డెస్టిట్యూట్ చిల్డ్రన్ ఎవరైతే ఫుట్పాత్ మీద ఉంటారో, తినగా 2 days 3 days ఆకలితో ఉంటారో, వెంటనే వాళ్ళకి ఏం చెప్తారు, అమ్మ లేలే ఫుడ్ వచ్చింది, అమ్మ లేలే అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది, ఉమా లేలే. ఈ విధంగా మీరు ఫుడ్ ఫర్ ఆల్ అథర్ ఎవరు, ఉమా లేలే అనేసి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ బుక్ ఏంటి, Fragile Frontiers, the secret history of Mumbai terror attack. The secret history of Mumbai terror attack రాసింది ఎవరు, ఎస్కే రత్. ఎలా గుర్తుపెట్టుకోవాలి, ముంబై టెర్రర్ అటాక్ అని మీకు తెలుస్తుంది కదా, 26/11 రక్తపు చిందులు అయిపోయింది, అంతా రక్తం రక్తం అయిపోయింది కదా ముంబై అంతా. ఈ కాల్పుల వల్ల చాలా మంది చనిపోయారు, మీకు తెలుసు. రక్తం రక్తం, ముంబై టెర్రర్ అటాక్ రక్తంతో మొత్తం కాలువలాగా తయారైపోయింది మొత్తం ముంబైని. ఓకే, సో రత్ రక్తం, రత్ రక్తం, ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి ముంబై టెర్రర్ అటాక్కి రత్కి ఇలా కోరిలేట్ చేసి ఈజీగా ఇంత పెద్ద బుక్ పేరుని సింపుల్గా రత్ రక్తం లాగా గుర్తుపెట్టుకుంటే ఉంటుందన్నమాట. Next Ramcharit Manas, 105 year old Urdu copy, Shiv Brat Lal రాశారు. Ramcharit Manas 105 years old Urdu copy రాసింది ఎవరు, శివ్ బ్రత్ లాల్. రామ్ రామ్ రాముడు, రాముడు రాముడు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఓకే, సో రాముడు ఏ అవతారం, విష్ణు దేవుణ్ణి అవతారం, మనందరికీ తెలిసింది కదా. సో బ్రహ్మ విష్ణు, మహేశ్వర. సో ఇక్కడ విష్ణు ఉన్నాడు, మహేశ్వర ఏంటి? శివుడు. ఓకే, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర. విష్ణు ఇక్కడ ఏమంచు నెక్స్ట్ ఏంటి? మహేశ్వర. అదే రాముడు ఇన్కర్నేషన్ అంటే విష్ణు భగవాన్ రాముడు అవతారం ఎత్తేటప్పుడు జన్మించినప్పుడు రాముడుగా అతని తమ్ముడు ఎవరు? భరతుడు. ఓకే, భరత్, శివ్ భరత్, రాముడు విష్ణు, శివ్ భరత్. ఇలా మీరు ఈజీగా కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మిస్సెస్ ఫన్నీ బోన్స్ రాసింది ఎవరు? ట్వింకిల్ ఖన్నా, మన Akshay Kumar wife Twinkle Khanna. Okay, funny bones, bones అంటే ఎముకలు. ఖన్నా, ఖన్నా అంటే ఎలా కనబడుతుంది మీకు? ఖానా లాగా కనబడుతుంది. ఖానా అంటే తినడం అనమాట. కరెక్ట్గా తినపోతే ఏమవుతుంది? బోన్లు కనబడతాయి. ఫన్నీ బోన్స్, బోన్లు కరెక్ట్గా తినపోతే బోన్లు కనబడతాయి. ఓకే, ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Next the mother I never knew, serpent's revenge, Sudha Murty గారు, the famous Sudha Murty గారు. ఇంకేం ఎక్స్ప్రెస్ చేయక్కర్లేదు నేను. How much she is famous, all we know that. The mother I knew, serpent's revenge. Sudha Murty గారికి చూడగానే మనకి ఎలా కనిపిస్తుంది? ఒక మదర్ లాగా, మన అమ్మలాగా కనబడుతుంది అనమాట. అంత వినయం, అంత శ్రద్ధగా, అంత డిసిప్లిన్డ్గా ఉంటుందన్నమాట. ఆమె లాంగ్వేజ్ కానీ, ఆమె ఎటిట్యూడ్ కానీ, whatever it may be, మన మదర్ చూసినట్టుగా అనిపిస్తుంది. ఓకే, సో మదర్ మనకి తిట్టినా, మనకి కొట్టినా ఏదైనా మన మంచికే. మన మీద ఎప్పుడు రివెంజ్కి రారనమాట. రివెంజ్ తీసుకోవాలని ఎప్పుడు మదర్లు తిట్టరు, మనం బాగుపడాలనే తిడుతూనే ఉంటారు. సో సుధామూర్తి గారు, మూర్తి అనగానే మనకి మదర్ గుర్తుకొస్తుంది. ఎప్పుడైనా సరే మదర్ రివెంజ్ తీసుకోరు, మనం బాగు గురించే తిడుతుంటారు అని చెప్పి సర్పెంట్స్ రివెంజ్ అని ఇలా మీరు ఈజీ కోరిట్ చేసి సుధామూర్తి గారు రాసిన the mother I knew, serpent's revenge, ఈ రెండు గుర్తుపెట్టుకోవచ్చు. Clear? Next lying in high winds a memoir రాసింది ఎవరు? K Mishra. Lying in high winds అనమాట. హై విండ్స్ అంటే పెద్ద తుఫాను గాళ్ళు, తుఫాను గాళ్ళు ఏమవుతుంది జనరల్గా? ఎవరైనా పెద్ద గాలు గట్టి వచ్చిందనుకో ఇంట్లో ఉండాలి, బయటకు వస్తే ఏమవుతారు వాళ్ళు? మిస్ అయిపోతారు. ఏమవుతారు? మిస్ అయిపోతారు. బయటకు వస్తే కనబడకుండా పోతారు. చూడండి, కే కనబడకుండా పోతారు, ఇక్కడ మిస్ అయిపోతారు. ఇంగ్లీష్లో, తెలుగులో కే మిశ్రా అనేసి ఈజీగా హై విండ్స్కి కే మిశ్రాకి కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Next standing guard a year in opposition, P Chidambaram రాసింది ఎవరు? పి చిదంబరం, మన ఎక్స్ ఫినాన్స్ మినిస్టర్, తెలిసే ఉంటుంది మీకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేటప్పుడు. ఓకే, పి చిదంబరం. పి చిదంబరం మీరు చూసే ఉంటారు కదా, ఒక టాల్ ఫిగర్ ఫోటో. ఇక్కడైతే టైం లేక నేను ఫోటో గట్రా యానిమేషన్ చేయలేదు, లేదని చూపిద్దును. టాల్ ఫిగర్, అతను చూస్తే ఒక పెద్ద ఆర్మీ మేజర్ లాగా ఉంటాడు, ఒక గార్డ్ లాగా, ఎక్దమ్ కోట అంటే పంచిగట్ట కట్టుకొని ఫుల్ టైట్గా పెద్ద హైట్, మంచి హైట్, 6 feet minimum ఉంటారు, నీకు తెలిసి ఉంటుంది. సో స్టాండింగ్ గార్డ్, అతను నించొని ఎప్పుడైనా స్పీచ్ ఇస్తే పార్లమెంట్లో ఒక గార్డ్ నించున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. So standing guard P Chidambaram, ఇలా మీరు ఈజీగా కోరిలేట్ చేసుకోవచ్చు. Next Gandhi and illustrated biography రాసింది ఎవరు? ప్రమోద్ కపూర్. గాంధీ ఎలా చనిపోయారు? ప్రమాదంతో చనిపోయారు. గోడ్సే చంపేశారు. గాంధీ ఎలా చనిపోయారు? ప్రమాదం, ప్రమోద్, ప్రమాదం, ప్రమోద్. ఇలా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Next, that long silence Shashi Deshpande. That long silence Shashi Deshpande ఎలా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్? నవ్వొద్దు. చిన్న మన ఇంట్లో నుంచి సిస్టర్స్ బ్రదర్స్ కొట్టుకునేటప్పుడు మనం అంటాం కదా, ఒక పెద్ద తగువులు అయిపోయింది, బ్రదర్ సిస్టర్లు తగువ అయిపోయింది, ఒక సైలెంట్ కూర్చోండి ఏమనుకుండా. ఓకే, ఏమని కూర్చున్నాడు? సైలెంట్ కూర్చున్నాడు. అప్పుడు మనం ఏమంటాం? అంతా చేసి పందిలాగా సైలెంట్ కూర్చున్నాడు. చేసిందంతా చేసి, చేసిందంతా చేసి దేశ్ పాండే పంది, ఇక్కడ చూడండి పాండేలో పందిలాగా ఉంది కదా, సో పందిలాగా కూర్చున్నాడు. చేసిందంతా చేసి ఆడే కొట్టాడు, ఆడే తిట్టాడు, మళ్ళీ అక్కడ చూడమ్మా చేసిందంతా చేసి పందిలా కూర్చున్నాడు నోరు మూసుకొని అంటాం కదా. సో that long silence అంటే సైలెంట్ కూర్చున్నాడు. చేసిందంతా చేసి అనగానే మీకు చేసి, దేశ్ పాండేలో పంది ఉంది కదా, సో పందిలా కూర్చున్నాడు అనేసి గుర్తుపెట్టుకుంది. సారీ, జస్ట్ మీకు ఫన్నీ వేలో మీకు గుర్తుంటాయనేసి ఇలా చెప్తాను అనమాట. అది ఇంకేంటి ఏం లేదు. ఇది స్టడీ అంటే జీకే అనేది ఒక సముద్రం, మనం ఎంత ఫ్రీగా కామెడీగా నేర్చుకుంటే అంత గుర్తుకుంటుంది. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, లేదంటే నచ్చపోతే డిస్లైక్ కొట్టేయండి, కానీ స్పందించండి. మీ స్పందన అనేది మాకు చాలా ఇంపార్టెంట్, ఇంకా మోటివేట్ చేస్తుంది ఇంకా వీడియో చేయాలనేసి. Thank you. జై హింద్.